హాయ్ అండి, నేను మీ జానకిని. ఈరోజు మీకు మంచి స్పెషల్ ఐటెం, మంచి రెసిపీతో వచ్చానండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మా అమ్మమ్మలు నాయనమ్మలు చేసుకునే పులుసు అండి. పచ్చి రొయ్యలు, ములక్కాళ్ళు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం, చింతపండు రసం, టమోటో, ఉల్లిపాయ ముక్కలు, మసాలా పేస్టు. మసాలా పేస్టు అంటే అల్లము, వెల్లుల్లి, ఒక 2 టమోటాలు, 2 ఉల్లిపాయలు, జీలకర్ర, కొద్దిగా 4-5 లవంగాలు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి పేస్ట్ చేసుకోండి. 2 ఉల్లిపాయల ముక్కలకి 2 ఉల్లిపాయలు పేస్ట్కి తీసుకోండి. టమోటాలు 4, ఉల్లిపాయలు 4 తీసుకోండి. ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నామండి. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం, టమోటాలు. ఈ పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. మనము రొయ్యలకి ఉప్పు కారం పట్టించి 20 నిమిషాలు లేదా 30 నిమిషాలు ఉంచుకోవచ్చండి. అప్పుడు చక్కగా ఉప్పు కారం పట్టి టేస్ట్ బాగుంటుంది. మనం ముందుగా ఆయిల్ వేసుకొని రొయ్యలు వేయించుకుందాము. కూరకు సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్, రొయ్యలు వేసుకుందాం. రొయ్యలు పూర్తిగా వేయించకూడదండి, కొంచెం లైట్గా వేయించుకుంటే బాగుంటుంది. పూర్తిగా వేయిస్తే మరీ చిన్నగా దగ్గరగా అయిపోతాయండి. ఎలాగ పులుసులో ఉడుకుతాయి కాబట్టి కొద్దిగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవచ్చు, లేదా అలా ఉంచేసుకోవచ్చు అండి. ఆయిల్ వేడెక్కింది, రొయ్యలు వేసానండి. రొయ్యలు తీసేసుకుందామండి. లైట్గా వేగిపోయాయి. వేగిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేయించుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకుందాం, అర స్పూను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఈ పులుసు రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇంకా ఇష్టపడే వాళ్ళు వంకాయలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేగిపోయండి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాము. మనం ముందుగానే పచ్చిరొయ్యలు ఉప్పు కారం సరిపడా వేసానండి. చాలకపోతే మళ్ళీ లాస్ట్లో రుచి చూసి వేసుకోవచ్చు. టమాటాలు ఉడికిపోయండి. మనం మసాలా పేస్ట్ వేసుకుందామండి.
వేగిన తర్వాత అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, మసాలా సామాన్లు అన్నీ వేసిన పేస్ట్ వేగిపోయిందండి. మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాళ్ళు వేసుకుందాము. ఈ పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉప్పు సరిపోలేదు, కొద్దిగా వేస్తున్నాను. కళ్ళుప్పు అయితే బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. కాసేపు మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేసుకుందామండి. మునక్కాళ్ళు మగ్గుతున్నాయండి. మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకుందాము. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ములక్కాళ్ళు హాఫ్ ఉడికిన తర్వాత అప్పుడు రొయ్యలు వేసుకుందాం ఫ్రెండ్స్. మనం పులుపుని బట్టి చూసుకొని కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఈ పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో వంకాయలు వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేను ప్రస్తుతం వెయ్యలేదు. పులుసు మరుగుతుంది, మూత పెట్టేసుకుందాం. పులుసు మరుగుతుందండి. మనం ఇప్పుడు రొయ్యలు వేసుకుందాము. ఒక 5 నిమిషాలు అయిపోతుంది. ఈ పులుసు చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ కోసం లాస్ట్లో చిన్న బెల్లం ముక్క వేసుకుందామండి, చాలా బాగుంటుంది. ఉడికిన తర్వాత లాస్ట్లో వేద్దాము. ములక్కాళ్ళు ఉడికిపోయండి. రుచి కోసం కొంచెం బెల్లం పొడి వేస్తున్నాను. అంటే మనం పులుపు వండే వాటికి అలా బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చింది అనుకుంటున్నాను. ములక్కాడ పచ్చిరొయ్యలు టమోటా పులుసు అండి. ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందండి? మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. Okay friends, thank you. Stove off చేసుకుందాం.